అందరికీ నమస్కారం. చంద్రబాబు సంచలన నిర్ణయం, రేపటి నుంచి వీధుల్లోకి వాలంటీర్లు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపై ఎట్టకేలకు సర్కారు క్లారిటీ ఇచ్చింది. వాలంటీర్లను వదులుకునేది లేదని స్పష్టం చేసింది. అంతేకాదు, వారికి బకాయిలు ఉన్న గౌరవ వేతనాలను కూడా త్వరలోనే విడుదల చేస్తామని తెలిపింది. ఎన్నికలకు ముందు తీవ్ర వివాదంగా మారిన వాలంటీర్ల వ్యవహారం కేంద్ర ఎన్నికల సంఘం వరకు చేరింది. ఎన్నికల్లో వారిని పక్కన పెట్టిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో వాలంటీర్లను తొలగిస్తారని, చంద్రబాబుకు ఓటేస్తే వాలంటీర్ల వ్యవస్థనే తీసేస్తారని వైసీపీ ప్రచారం చేసింది. దీనికి కౌంటర్గా చంద్రబాబు తాము వాలంటీర్లను కొనసాగిస్తామని అన్నారు. అంతేకాదు, వారికి ఇస్తామన్న ఐదు వేల రూపాయల స్థానంలో పదివేల రూపాయలు ఇస్తామన్నారు. దీంతో ఎన్నికల సమయంలో గేమ్ మొత్తం చేంజ్ అయిపోయింది. కూటమి సర్కారు కొలువుదీరింది. అయితే రెండు మాసాలైనా సరే కూడా వాలంటీర్ల విషయంలో సర్కారు పట్టించుకోవడం లేదు. అంతేకాదు, ప్రతి నెల ఒకటిన ఇంటింటికి పంచే పెన్షన్లను కూడా వాలంటీర్లు లేకుండానే గత రెండు మాసాలుగా పంపిణీ చేస్తున్నారు. ఇక ఇతర విధులకు కూడా వారిని దూరం చేశారు. దీంతో తెర వెనుక వాలంటీర్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ పరిస్థితి ఏంటా అని నిలదీస్తున్నారు. అదే సమయంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి కూడా సిద్ధమవుతున్నారు. దీనికి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మద్దతు తెలిపేందుకు రెడీ అయ్యాయి. ఈ పరిణామాల క్రమంలో తాజాగా సర్కారు ప్రకటన అయితే విడుదల చేసింది. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, వారికి ఇస్తామన్న పదివేలను కూడా ఇస్తామని తెలిపింది. వాలంటీర్ల నైపుణ్యాలను పెంచి మరో రూపంలో వారి సేవలను వినియోగించేలాగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపింది. సాంకేతిక కారణాల వల్ల ఏపీ రెండు నెలల నుంచి వాలంటీర్లకు వేతనం చెల్లించడం లేదని, ఆ బకాయిలను వెంటనే విడుదల చేస్తామని ఆర్థిక శాఖకు నివేదిక పంపించినట్లు గ్రామ వాలంటీర్లకు తెలిపింది. అలాగే సచివాలయాల శాఖ పంచాయతీలకు ఎం శివప్రసాద్ వెల్లడించారు. దీంతో వాలంటీర్ల సమస్య పరిష్కారం అయిందని భావిస్తున్నారు. అయితే ఎన్నికల సమయంలో లక్ష మంది వాలంటీర్లు తమ తమ ఉద్యోగాలను రాజీనామా చేశారు. వారి పరిస్థితి మాత్రం అగమ్యగోచరంగా మారింది. తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, అప్పట్లో వైసీపీ నాయకులు మాటలు విని పొరపాటు చేశామని మంత్రులకు, అధికారులకు, కలెక్టర్లకు కూడా అప్పట్లో రాజీనామాలు చేసిన వాలంటీర్లు పెద్ద ఎత్తున వినతి పత్రాలు ఇచ్చారు. దీంతో తమతో రాజీనామా చేయించిన వారిపై కేసులు పెట్టాలని పలువురు మంత్రులు సూచించారు. ఈ క్రమంలో వారు అలానే చేశారు. మరి ఇప్పుడు వారిని ఏం చేస్తారనేది చూడాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.